అందరికి నమస్కారం ఛానల్ వన్ తెలుగు న్యూస్ స్వాగతం అతను రెండు రోజు నుంచి నేను చంపేస్తాను నేను పొడి చేస్తానని చెప్పని రకరకాలుగా ఆడున్న నర్సుల పైన బెదిరిస్తా ఉన్నా దానిపైన పూర్తిగా చర్యలు తీసుకోకుండా అతన్ని ఈ రోజు బాధాకర విషయం లేదా ఐరన్ రాడుతో ఏదైతే సెలైన్ రాడుతో ఉందో ఆ రాడుతో తల మీద కొట్టడం వల్ల అదృష్టం కొద్దీ ఆమె ఈరోజు ప్రాణాలతో బయటపడింది ఇంకా కొంచెం దీప్గా వెళ్ళి కళ్ళుగా పగులుంటే ఆమె చనిపోయింటే చిన్న పిల్లలు ఫ్యామిలీ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ ఒక్క రూపాయి బెనిఫిట్ గవర్నమెంట్ నుంచి రాదు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడే పరిస్థితి బాగుందని నేను ఆడ కాపాడ్డాను నిజంగా నిర్వహి హాస్పిటల్ ఏం జరుగుతా ఉందంటే ఏదైనా సరే స్టాక్ తగ్గినా ట్రాన్లు తిరగకపోయినా పక్కన ఏదైనా చెత్తబడి ఉన్న మొత్తం స్టాఫ్ నర్సునే బాధ్యత తెచ్చుకొని వాళ్ళకే డేటా ఇంట్రీ ఆపరేటర్ పనిచేస్తున్నారు వాళ్ళనే ఆరోగ్యశ్రీ చూడమంటున్నారు వాళ్ళే ఈ హాస్పిటల్ చేయాలా మొత్తం స్టాఫ్ నర్సులు తప్ప ఇలా వాళ్ళకి మొత్తం అంతా వాటిపైనా ఏదైనా సరే లాస్ట్ సేషన్స్ తీసుకుపోయినా వాళ్ళపై మద్దతు చేసుకోవాలి వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి స్టాఫ్ నర్సులు బాధ్యతగా వాళ్ళ ఒక ఉద్యోగాన్ని వాళ్ళు చేసుకునే విధంగా ఉండాలి నిన్న ఏడు గంటలకు ఇన్సిడెంట్ జరిగితే సూపరింటెండెంట్ గారు వచ్చి పరామర్శించిపోయినా సరే ఆయన ఆమె కలిసిన ట్రీట్మెంట్ ఏ సీనియర్ డాక్టర్ ఇద్దరు చూడకపోవడం అనేది బాధాకరం ఒకసారి పనిచేసే నర్సుకే ఆ లెవెల్లో జరిగితే రిమైనింగ్ అటెండెన్స్ దగ్గర తీసుకెళ్ళాలి ఇది ఏదైతే సమస్యలు పరిష్కారం ఉన్నాయో ఆమెకు పూర్తిగా నయమైనంత వరకు గవర్నమెంట్ ఖర్చులతో ఇవ్వటమే కాకుండా ఆమెకు వేతనంతో కూడిన సెలవును కూడా మంజూరు చేయాలి కాంట్రాక్ట్ పేస్ కాబట్టి అంకేమెంట్ ఇవ్వటం ఇవ్వాలని కోరుకుంటూ ఇలాంటి పునరుత్వం చేయాలని చెప్పి గవర్నమెంట్ గారు కోరుకుంటున్నాం మా డిమాండ్ పరిష్కరించకపోతే మేము కలెక్టర్ దగ్గరికి దృష్టికి వెళ్తాం ఏపీఎన్జిఓ అసోసియేషన్ పచ్చాన రాష్ట్ర స్థాయిలో సీఎం గారు దృష్టికి విషయాన్ని తీసుకెళ్లి కాంట్రాక్ట్ ఉద్యోగులను బై తగ్గించాలని కూడా కాంట్రాక్ట్ నర్సులకి వాళ్ళ ఉద్యోగ మొత్తం కల్పించాలని కూడా మేము కోరుకుంటున్నాం